40 ఏళ్ల యనమల రామకృష్ణుడు రాజకీయ చరిత్రను, ఆయన అభివృద్ధిను ఢీకొడుతున్న ఆమె కుమార్తె ప్రభుత్వ విప్ యనమల దివ్య. ఆ నియోజకవర్గంలో ఆ అభివృద్ధిపై స్వయంగా ఒప్పుకున్న యనమల రామకృష్ణుడు. డెవలప్మెంట్ ఏంటి? తుని నియోజకవర్గ ప్రజలు ఏమంటున్నారు? ప్రభుత్వ వీప్కు లైన్ మాదిరిగా, అడ్మినిస్ట్రేటివ్ మాదిరిగా ఎందుకు ప్రజలు పేర్కొంటున్నారు? What is what ఒకసారి క్లుప్తంగా చూద్దాం. ఏపీలోనే తుని నియోజకవర్గం అంటే ఒక రకమైన గుర్తింపు ఉందని చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో జిల్లాలు విభజన జరిగింది, కానీ గతం నుంచి కూడా ఈ జిల్లాలను తూర్పుగోదావరి జిల్లా అని పిలుస్తూ ఉంటారు. సెంటిమెంట్తో ఏ పార్టీ అయినా సరే ప్రచారం కానీ వివిధ కార్యక్రమాలు కానీ ఈ తుని నియోజకవర్గం నుంచే ప్రారంభిస్తుంటారు. అలాంటి ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ నుంచి ఒకే ఒక్కడిగా ఏపీ తెలంగాణకు సంబంధించి గతంలో కూడా రికార్డు మాదిరిగా యనమల రామకృష్ణుడు గతంలో దూసుకుపోయిన పరిస్థితి నెలకొంది. దాదాపు అన్ని పదవులు కూడా ఆయన వరించిన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ప్రస్తుతం రాజకీయాలకు కాస్త పోటీకి దూరంగా ఉంటూ ప్రత్యక్షంగా తుని నియోజకవర్గంలో ఆమె కుమార్తె ఎడ్యుకేటెడ్ అయిన యనమల దివ్యను దించారు. దీంతో ఆమె ప్రస్తుతం ప్రభుత్వ వీప్గా తుని ఎమ్మెల్యేగా సేవలు అందిస్తున్న పరిస్థితి నెలకొంది. నిజానికి ఈ ఏడాదిన్నర కాలంలో ఆమె చేస్తున్న సేవలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఆమె మాట్లాడే విధానం కావచ్చు, ముఖ్యంగా ప్రజలు వారి సమస్య చెప్పుకునేందుకు వచ్చినప్పుడు ఆవిడ ముఖ్యంగా రెస్పాన్స్, అక్కడ వినతి పత్రాలు తీసుకునే విధానం కావచ్చు, ఆ సమస్య పరిష్కరిస్తానని తిరిగి రిప్లై ఇచ్చే విధానం కావచ్చు, నిజానికి ప్రజలు మెప్పు పొందడంలో ప్రభుత్వ వీపు ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజలకు పూర్తి స్థాయిలో ఆకట్టుకుంటున్నారు, వారి సమస్యలు పరిష్కరిస్తున్నారు అన్న విధంగా అయితే మాత్రం ప్రజలు మాట్లాడుకుంటున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అయితే స్వయంగా మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడు ఒక సమావేశంలో కూడా ఒప్పుకున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. అభివృద్ధి అంటే దాదాపు తన హయాంలో కూడా 300 కోట్లతో తుని నియోజకవర్గానికి, ఒక నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి అనేది ఎప్పుడూ జరగలేదు అంటూ పేర్కొన్నారు. 40 ఏళ్ళు ఏ విధంగా యనమల రామకృష్ణుడు రాజకీయంలో అత్యున్నత పదవులు చేరుకున్నారో అదే విధంగా యనమల దివ్య సైతం అంతకుమించి చేరుకుంటారు అంటూ కూడా నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు పేర్కొంటున్నారు. నిజానికి ప్రభుత్వ వైపు తుని ఎమ్మెల్యే యనమల దివ్య తుని నియోజకవర్గానికి ఏం చేశారు, తక్కువ వ్యవధిలోనే ఆమె అంత పేరు ఎందుకు సంపాదించుకున్నారు అంటే, నిజానికి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు నేరుగా అక్కడికి వెళ్ళడం, పరిష్కరించడం, అధికారులను పూర్తి స్థాయిలో పర్యవేక్షించే విధంగా దగ్గరుండి పర్యవేక్షించడం లాంటి కార్యక్రమాలు, ముఖ్యంగా ప్రజల వినతి పత్రాలు స్వీకరించి నవ్వుతూ వారికి సమాధానం ఇచ్చి ఖచ్చితంగా పరిష్కరిస్తాము అనే హామీ దగ్గరుండి ఇవ్వడం, ఆప్యాయంగా తీసుకోవడం. ఒక వేలాది మంది లక్షల మందితో సభలు జరుగుతున్నప్పటికీ ఎవరో ఒకరు దగ్గరికి వస్తూ ఉంటారు, ఒక వారి సమస్య నేపథ్యంలో ఒక లెటర్ ఇస్తూ ఉంటారు. అలాంటి తరుణంలో ఒక్కొక్కరు మైండ్ సెట్ ఒక రకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ ఈ అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించి తుని కాన్స్టిట్యున్సీ అయితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు ఏదైతే చెబుతున్నారో ఆ లెటర్ అలాంటి సమయంలో కూడా తీసుకుని వాటిని క్షుణ్ణంగా పరిశీలించి ఆ సమస్య పరిష్కరించిన తర్వాత మరలా వారికి కబురు పంపించడం లాంటివి సక్సెస్కి కారణాలంటూ కూడా ప్రజలు చెబుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది.
మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, టీడీపీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చిన దిశలో ప్రయాణించి సూపర్ 6 అభివృద్ధి కార్యక్రమాలు అన్ని నిజాయితీగా అమలు పరచాలి. అమలు పరిచిన వివిధ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు 92 కోట్లు ఇచ్చాము సూపర్ 6 పథకాల ద్వారా. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు సీసీ రోడ్లు, cattle sheds, community halls, drains, parks కి 200 కేటాయించడం జరిగింది. 200 కోట్లు కేటాయించడం జరిగింది. ఇలాగా మొత్తం కూడా మన తుని నియోజకవర్గానికి వస్తే కేటాయించిన మొత్తం అంతా కలిపి ఇప్పటి వరకు తీసుకుంటే 292 కోట్లు. తుని నియోజకవర్గంలో ఇప్పటి వరకు అభివృద్ధి సంక్షేమ ఫలాల కొరకు మన కూటమి ప్రభుత్వం ఖర్చు చేసిన మొత్తం 292 కోట్లు. ఇది తొలి అడుగు మాత్రమే. ఇంకా ప్రయాణం ఎంతో దూరం సాగాలి. ఆ ప్రయాణంలో మీరందరూ నాతో కలిసి రావాలని, కలిసి వస్తారని కోరుకుంటూ మీ అందరికీ నేను వినయంతో నమస్కరించి చెప్పేది ఏమిటంటే, నేను ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తనే, మీలో ఒకరిగానే ఉంటాను. అదే నాకు సంతోషం, ఆనందం. మీ అందరిలో ఒకరిగా ఉంటూ మీకు ఎప్పుడూ అండగా ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. పేరు పేరున ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు నేను శిరసావహించి నమస్కరిస్తున్నాను.
తాజాగా కాకినాడ జిల్లాకు సంబంధించి తుని నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు. మండలానికి సంబంధించి అంటే ఒక్కొక్క మండలం తుని పట్టణానికి సంబంధించి కుసుమంచి శోభారాణి తుని పట్టణ మహిళా అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా తుని మండలానికి సంబంధించి చింతంనేడి అబ్బాయి ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా కోటనందూరు మండలం, అదేవిధంగా తొండంగి మండలానికి కూడా మండలానికి సంబంధించి ఒక్కొక్క అధ్యక్షులను అయితే మాత్రం ప్రవేశపెట్టారు. ఎందుకంటే రానున్న ఎన్నికలకు సంబంధించి అంటే పంచాయతీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఏ ఎన్నికలకైనా సరే మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటు అడగాలి అంటే మనం ఏం చెప్పామో అది ఖచ్చితంగా చేయాలి. అలా అయితేనే ప్రజలు మనం ఓటు అడగగలం అన్న విషయాన్ని యనమల రామకృష్ణుడు ఈ సభ ద్వారా అయితే మాత్రం పూర్తి స్థాయిలో ప్రజలకు వివరించిన పరిస్థితి నెలకొంది. కాబట్టి మనం ఏదో లీడర్లము, మనం ఏదో మండల నాయకులము, మనం జడ్పీటీసీలము, మన సర్పంచులము, మున్సిపల్ చైర్పర్సన్లము ఇలా కాకుండా నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వారి సమస్యలు ఏంటి, అది మనం ఎంత పరిష్కరిస్తున్నాం, మన ఆత్మశుద్ధితో పరిశీలన చేసుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఓట్ బ్యాంక్ అనేది వస్తుంది.
వచ్చే ఎలక్షన్లో కూడా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా 100కు 100% విజయం సాధిస్తుంది. ఈ విషయంపై కార్యకర్తలందరూ కూడా పూర్తిస్థాయిలో పనిచేయాలంటూ యనమల రామకృష్ణుడు పిలిపించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ విషయంలో యనమల దివ్య కాస్త ముందంజున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆమె తుని నియోజకవర్గానికి సంబంధించి చేపడుతున్న ఒక ప్రత్యేక కార్యక్రమం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజల సమస్యలు వినడానికి నేరుగా ఆ యొక్క ప్రాంతంలో ప్రత్యేక ప్రజా దర్బార్ కార్యక్రమం అయితే నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే what is what, ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి నేరుగా అక్కడ విని పరిష్కరించడమే ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశంగా చెప్పబడుతుంది. పట్టణానికి సంబంధించి ఏదైతే వార్డులు ఉన్నాయో దాదాపు 4 వార్డులకు సంబంధించి ఒక ప్రాంతం, 4 వార్డులకు సంబంధించి మరో ప్రాంతం, ఇలా పట్టణం అంతా, దీంతోపాటు రూరల్ ప్రాంతాలు, మండల వ్యాప్తంగా, గ్రామీణ ప్రాంతం వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నేరుగా ప్రభుత్వ వైపును కలిసి ప్రజలు వారి సమస్యలు చెప్పుకోవచ్చు, అది పరిష్కారం దిశగా ముందుకు వెళ్తున్నాయంటూ కూడా ప్రజలు పేర్కొంటున్నారు. ఏదేమైనా ఈ విధంగా అడ్మినిస్ట్రేషన్ అంటే నిన్నగాక మొన్న వచ్చిన తుఫాన్ నేపథ్యంలో కూడా అక్కడికి వెళ్ళడం, వారికి ఉన్న సమస్యలు ఏ విధంగా సమస్యలు వస్తున్నాయి, వాళ్ళని మనం ఏ విధంగా పరిష్కరించగలం, వారికి ఏ విధంగా సహాయం అందించాలి, పంట నష్టం ఎంత ఉంది, ఇలా అడ్మినిస్ట్రేటివ్లో అయితే మాత్రం దూసుకుపోతున్న పరిస్థితి మాత్రం ప్రభుత్వ విప్ యనమల దివ్య ఉందని చెప్పి ప్రజలు పేర్కొంటున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. ఏది ఏమైనా తుని కాన్స్టిట్యున్సీకి సంబంధించి 40 ఏళ్ల రాజకీయ చరిత్ర ఉన్న యనమల రామకృష్ణుడికి మించి ప్రభుత్వ విప్ మహిళ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆమె దూసుకుపోతుంది అన్న విధానంగా యనమలే కాదు నియోజకవర్గ ప్రజలైతే మాత్రం అంటున్న పరిస్థితి నెలకొన్నాయి.